హాయ్ అండి, welcome to my channel. ఈ కాలం పిల్లల్లో దైవభక్తి చాలా తగ్గిపోతుంది కదా. దేవుడి మీద నమ్మకం, భక్తి లేకుండా మనం పిల్లల్ని సన్మార్గంలో నడపాలి అనుకోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఎప్పుడు మనం వాళ్ళ పక్కనే ఉండం కదా. మనకి కొంచెం టైం దొరికినా నిద్రపోయేటప్పుడు ముఖ్యంగా అండి చిన్న చిన్న కథలుగా భగవంతుడి స్టోరీస్ చెప్తూ ఉంటే వాళ్ళు కూడా అలాగే సన్మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తారు. పిల్లలు ఎప్పుడు మంచి దారిలో వెళ్ళాలి అంటే చిన్నప్పటి నుంచి కొంచెమైనా దేవుడి మీద భక్తి అలవాటు చేయాలండి. అలా అలవాటు చేయాలంటే ప్రతిరోజు స్నానం చేయగానే దేవుడికి నమస్కరించుకోవడం, సూర్య నమస్కారం చేసుకోవడం, ఒక చిన్న స్తోత్రమైనా సరే ఒక్కటైనా సరే ప్రతిరోజు చదవడం మనం ఖచ్చితంగా అలవాటు చేయాలండి. వాళ్ళకి ప్రతిరోజు చదవాలని అస్సలు గుర్తుండదండి, కానీ మనమే కొంచెం కేర్ తీసుకొని రోజు చదివేలాగా గుర్తు చేస్తూ ఉంటే కొన్ని రోజులకి తప్పకుండా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇలా ఎప్పుడు మనం వాళ్ళ పక్కనే ఉన్నా లేకపోయినా వాళ్ళ బాధ్యత తప్పకుండా భగవంతుడే స్వీకరిస్తాడు.